Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ముందుగా మనకి కార్తీక మాసం అనగానే దీపారాధన, తులసి పూజ, వనభోజనాలు, కార్తీక స్నానం అలాంటివి గుర్తుకొస్తాయి కదా. సో ఇంకా కార్తీక మాసంలోనే ఉసిరిక ఎంత ప్రాధాన్యత ఉందో మనకి తెలుసు. సో మీ అందరి కోసం ఈరోజు ఉసిరికాయతో పులిహోర ఎలా చేయాలో చేద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా నేను ఇక్కడ వచ్చేసి ఒక కప్ అయితే బియ్యం తీసుకున్నాను. సో ఈ ఒక కప్పు రైస్ని అయితే మంచిగా ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేస్తున్నాను. ఇక్కడ మీరు వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా అయితే చూడొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి ఈ ఉసిరి చెట్టు కార్తీక మాసంలో మనకి ఎక్కువ అయితే కఫ సంబంధమైన, జీర్ణ సంబంధమైన వ్యాధులు అనేక వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి చలికాలం అనేది ప్రారంభం అవుతుంది కాబట్టి. సో ఉసిరిని తీసుకోవడం లేదా ఉసిరికి దగ్గరగా ఉండడం వల్ల మంచిది. సో ఆయుర్వేద ప్రకారం కూడా ఉసిరి చెట్టులోని ప్రతి భాగము ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. సో ఇక్కడ చూసారు కదండి, నేనైతే ఒక కప్పు రైస్ తీసుకొని దాన్ని 2 సార్లు అయితే మంచిగా వాష్ చేసి 1:2 అంటే ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్ళు అయితే పోసి ఇందులో కాస్త పసుపు అండ్ కొంచెము ఒక హాఫ్ స్పూన్ అంతా నూనె, ఎందుకంటే బియ్యం అనేది మనకి విడిపోయి వస్తుంది. అండ్ అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు అనేది వేసి రైస్ కుక్కర్లో రైస్ అనేది ఉడకబెట్టుకుంటున్నాను. సో ఈలోపు ఉసిరికాయలన్నీ తీసుకొని కొంచెం పెద్ద ఉసిరికాయలను అయితే కొద్దిగా బరుగ్గా అయితే తరుక్కోవాలి. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపించిన విధంగా ఉసిరిని అయితే కూడా మంచిగా తరుక్కోవాలి. సో ఇలా ఉసిరికాయని ఇలా మనము గ్రేటర్తో ఇలా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా చూస్తున్నారు కదండి, వీడియో క్లిప్పింగ్లో చూపించిన విధంగా అయితే మనము ఈ ఉసిరినంతా కూడా ఇలా తురుముకోవాలి. సో ఇప్పుడైతే ఉసిరిని అయితే మంచిగా తురుముకొని దీన్ని వచ్చేసి నేనైతే ఒక కప్ రైస్ అంటే ఒక పావు కప్పు రైస్ అనేది పెట్టాను కాబట్టి నేను ఒక హాఫ్ కప్ అంతా ఉసిరిని అయితే ఇలా తురుముకొని పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి అనేది పెట్టాను. సో మూకుడు అని కూడా అంటారు. సో ఈ కడాయి పెట్టేసి ఇందులో అయితే ఆయిల్ అనేది వేస్తున్నాను. సో మనకి పోపు పెట్టుకోవడానికి ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. సో ఆయిల్ అయితే హీట్ వేడయ్యాక ఇందులో వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూను మినప్పప్పు అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మనము మెంతులు ఉంటాయి కదా, అవి మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్ అంటే నేను ఇక్కడ వచ్చేసి ఒక 7 నుంచి 8 వరకు అయితే మెంతులు అనేది తీసుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ హాఫ్ ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి పల్లీలు అయితే తీసుకున్నాను. సో ఇవంతా కూడా మంచిగా వేయించుకోవాలి. సో ఇక వేగినాక ఇక్కడ వచ్చేసి ఆవాలు అయితే తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఆవాలు అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర అనేది తీసుకున్నాను. సో ఆవాలు జీలకర్ర కూడా మంచిగా వేయించుకున్నాక సో ఇక్కడ పోపు అనేది కూడా మనకు కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి మధ్యలో నుంచి ఇలా చీల్చుకొని అయితే వేసుకున్నాను. సో మీరు కారం ఎంత తింటారో అంత. అండ్ అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కాస్త ఫ్రై అయ్యాక ముందుగా మనం తురుముకున్న ఒక హాఫ్ కప్పు ఉసిరి ఏదైతే తురుముకొని పెట్టుకున్నాం కదా, ఆ ఉసిరి తురుమును కూడా వేసేసుకొని పోపులో కొద్దిగా కలిపేసుకొని అండ్ లాస్ట్లో వచ్చేసి ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఈ పోపులో కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు పెట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ రైస్ కూడా ఉడికిపోయింది కాబట్టి సో రైస్ అంతా కూడా నేను ఒక గిన్నెలోకి అయితే కొద్దిగా చల్లార్చుకొని ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోపు ఏదైతే ఉందో అది వచ్చేసి ఇలా పులిహోరలో అయితే కలిపేసుకున్నాను. సో మనకి ఇక్కడ వచ్చేసి కొంచెం పులుపు, ఉసిరి అనేది కొద్దిగా వగరుగా ఉంటుంది కాబట్టి కొంచెం పులుపు తగలడానికి నేను ఇక్కడ లాస్ట్లో వచ్చేసి ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ అనేది అయితే పిండుతున్నాను. ఇక్కడ కొంచెం హాఫ్ చెక్క నిమ్మకాయ అనేది స్క్వీజ్ చేస్తే ఏమవుతుందంటే మనకి కొంచెం పులిహోర టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ లాస్ట్లో కొత్తిమీరతోనైతే మీరు గార్నిష్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఈ కార్తీక మాసంలో మీరు కూడా ఖచ్చితంగా ఈ ఉసిరికాయ పులిహోర అయితే చేయండి. ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. అండ్ మీ కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching and stay tuned for more updates. Have a good day.